హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో పక్కా కొలతలతోటి ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా కొలతలన్నీ చక్కగా నోట్ చేసుకుని చేసుకోండి. అన్నీ పర్ఫెక్ట్గా కుదిరితే పచ్చడి చాలా బాగుంటుందండి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా పావు కిలో ఉసిరికాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగేసుకుని ఎక్కడా తడి లేకుండా ఎండలో ఆరబెట్టుకోవాలి. కొన్ని ఉసిరికాయలకి నేను చూపిస్తున్నట్లు ఇలా చిన్న చిన్న దెబ్బలు ఉంటే కనుక వాటిని ఆ పాటు వరకు తీసేసుకోవాలండి. ఉసిరికాయలన్నిటికీ కూడా ఇప్పుడు చాకు తీసుకుని వాటిపైన కొన్ని నాట్లు పెట్టుకోండి. ఆల్రెడీ దానికి కొంచెం ఒక గీతలా ఉంటుంది కదండి, అదే గీత మీద ఒక్కొక్క నాటు పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా నాట్లు పెట్టుకున్న కాయలన్నిటినీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ మెంతులు వేసుకుని అవి దోరగా వేయించుకోవాలి, మాడిపోకుండా. ఇవి వేగిన తర్వాత వీటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్ల ఆవాలు వేసుకొని వాటిని కూడా బాగా చిటపట్లాడేంత వరకు దోరగా వేయించుకోవాలి. మెంతులు అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి, ఆవాలు అయితే అంత టైం పట్టదు, తొందరగానే వేగిపోతాయి. ఇదిగోండి, ఇలా కలర్ చేంజ్ అయ్యి చిటపట్లాడిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో పప్పు నూనె వేసుకొని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఆ ఉసిరికాయలన్నింటినీ వేసుకుని నిదానంగా చిన్న మంట పెట్టుకుంటూ వేయించుకోవాలి. నేను వేసుకున్న ఆయిల్ సుమారుగా ఒక 200 గ్రాముల వరకు ఉంటుందండి, దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇదిగోండి, ఇవి కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కదా. ఉసిరికాయలు మెత్తబడి కొంచెం రంగు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత నిదానంగా ఒక్కొక్కటిగా తీసుకోవాలి, ఆయిల్ లేకుండా. కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గా వేసుకోగలిగితే టేస్ట్ కూడా చాలా బాగా కుదురుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు ఉసిరికాయలు బాగా వేగాయి కదా, వీటిని తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రొబ్బలు వేసుకుని వేయించుకోవాలి. అలాగే హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ స్పూను మినప్పప్పు, హాఫ్ స్పూను శనగపప్పు వేసి వీటిని కొద్దిగా వేయించుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ చాలా ఉన్నాయండి మన ఛానల్లో. ఇదిగోండి, పోపు అయితే వేగింది కదా. ఇప్పుడు దీనిలో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇంకొంచెం సేపు వేయించేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఇంగువ వేసుకొని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు ఉన్నాయి కదండి, అవి బాగా చల్లారిపోయాయి. వాటిని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే వీటిని పౌడర్ చేసుకోవాలండి. మనం ముందుగా ఆయిల్లో వేయించుకున్న ఉసిరికాయలు కూడా బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు వాటిని తొనల్లా తీసుకొని లోపలున్న గింజల్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ముక్క ఎంత బాగా వేగిందో, మెత్తగా కూడా ఉన్నాయి, ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా తొనలు తొనల్లాగే వస్తాయి. మీరు వాటిని కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మనం ఇలా తొనల్లా తీసిన ముక్కల్ని ఒక బౌల్ తోటి కొలుచుకుంటే ఒక కప్పుడు వచ్చాయి. ఆ ముక్కల్ని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపులో వేసేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం ముక్కల్ని కొలుచుకున్నామో ఆ కప్పుతో సగం కప్పు కారం వేసుకోవాలి.
అలాగే అదే కప్పుతో ఒక వంతు సాల్ట్ వేసుకోవాలి. 2 పెద్ద స్పూన్ల నిమ్మరసం కూడా యాడ్ చేసుకుని మనం మిక్సీలో పొడి చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పొడిని కూడా వేసేసుకొని మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిపేటప్పుడు మాత్రం ఏమాత్రం తడి తగలకుండా చూసుకోవాలండి. తడి తగిలిందంటే మొత్తం బూజు వచ్చేస్తుంది. ఇదిగోండి, చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా. ఒకవేళ మీకు ఆయిల్ తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న పచ్చడిని ఏదైనా గాజు సీసాలో వేసుకుని 3 రోజుల తర్వాత మరలా ఇంకొకసారి తిరగదీసుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేవో చూసుకుని కావాలంటే యాడ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా హ్యాపీగా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు.